హాయ్ ఫ్రెండ్స్, డిఎస్సి నియామకాల్లో చాలామంది అభ్యర్థులకైతే చాలా సందేహాలు ఉన్నాయి. ముఖ్యంగా చూసినట్టయితే నాన్ లోకల్ వాళ్ళని ఎలా భర్తీ చేస్తారు? ఖచ్చితంగా టాప్ 5లో ఉన్న వారికి ఖచ్చితంగా నాన్ లోకల్ వాళ్ళకే ఇస్తారా, లేదంటే లోకల్ వాళ్ళు కూడా పోటీ పడవచ్చా? మరి ఆంధ్రప్రదేశ్ నుంచి చాలామంది అభ్యర్థులు నన్ను అడుగుతున్నారు, మేము ఏపీ నుండి రాసాం సార్, మాకు పోస్ట్ వచ్చే అవకాశం ఉందా, 5% ఉంది కదా రిజర్వేషన్ నాన్ లోకల్ వాళ్ళకి అని అడుగుతున్నారు. అదేవిధంగా ఎక్స్ సర్వీస్ మ్యాన్ పోస్టు ఒకవేళ దానికి సంబంధించినటువంటి అభ్యర్థి లేకుండా ఆ పోస్టును ఎలా ఫిల్ చేస్తారు? అదేవిధంగా గవర్నమెంట్ అండ్ లోకల్ బాడీ పాఠశాలలను ఏ విధంగా సెలెక్ట్ చేసుకోవాలి, ఇంకా రోస్టర్ పాయింట్ ఏంటి, అదేవిధంగా హారిజంటల్ రిజర్వేషన్లో ఎట్లా భర్తీ చేస్తారనే సందేహాలు చాలా మంది అభ్యర్థుల్లో ఉన్నాయి. ఆ కామెంట్లకన్నింటికి, ఆ మెసేజ్లకన్నింటికి ఆన్సర్ ఇవ్వడం, రిప్లై ఇవ్వడం నాకు వీలు కాలేదు కాబట్టి అందరి గురించి ఒక వీడియో చేద్దామని ఈ వీడియో చేస్తున్నాను. ఇంకా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. ముఖ్యంగా డిఎస్సి మీద నేను చాలా వీడియోలు చేశాను. డిఎస్సి సర్టిఫికేట్ వెరిఫికేషన్ గురించి కావచ్చు, 1:3 list గురించి కావచ్చు, డిఎస్సికి సంబంధించినటువంటి ప్రతి సమాచారం గురించి ఈ 4-5 రోజులు ఖచ్చితంగా మీకు అప్డేట్ ఇస్తూనే ఉంటాను. దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్టయితే ముందుగా అసలు నాన్ లోకల్ వాళ్ళని ఎలా భర్తీ చేస్తారు? చాలామంది ఆంధ్రప్రదేశ్ అభ్యర్థులు, ముఖ్యంగా హైదరాబాద్ డిస్టిక్ కావచ్చు, లేదంటే పోస్టులు ఎక్కడైతే ఎక్కువగా ఉన్నాయో అక్కడ ఆ జిల్లాలకు అప్లై చేసుకోవడం జరిగింది. మరి ఈ నాన్ లోకల్ కేటగిరీని ఏ విధంగా భర్తీ చేస్తారనేది ఒక్కసారి ఫస్ట్ మనం చూసినట్టయితే మనకు ఇక్కడ రాష్ట్రపతి ఉత్తర్వుల ప్రకారం తెలంగాణలో 5% మాత్రమే నాన్ లోకల్ వాళ్ళకి ఇవ్వాలి. మరి 5% అనేది ఖచ్చితంగా కాదు, అది గుర్తుపెట్టుకోవాలి అభ్యర్థులందరూ కూడా. ఫర్ ఎగ్జాంపుల్ మనం చూసినట్టయితే ఓపెన్లో 20 పోస్టులు ఉంటే ఒక పోస్టు నాన్ లోకల్ వాళ్ళకి ఇవ్వచ్చు, అంతేగాని 20 కంటే తక్కువ ఉంటే ఒక పోస్టు కూడా నాన్ లోకల్ వాళ్ళకి ఇచ్చేందుకు అవకాశం లేదు. మరి ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ మనం చూసినట్టయితే 100 పోస్టులు ఉన్నాయనుకుంటే 100 పోస్టుల్లో 5 పోస్టులు నాన్ లోకల్ వాళ్ళకి ఇవ్వచ్చు. ఎప్పుడు ఇవ్వచ్చు? టాప్ 5లో నాన్ లోకల్ వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకు మాత్రమే ఇవ్వచ్చు. లేదంటే టాప్ 5 కాకుండా టాప్ 6 నుండి కిందకున్నట్టయితే వాళ్ళకి ఇచ్చేటువంటి అవకాశం లేదు. మరి దీనికి కేవలం టాప్ 5లో నాన్ లోకల్ వాళ్ళు ఉంటే వాళ్ళకే ఇస్తారా, లోకల్ వాళ్ళు ఉంటే? అంటే నాన్ లోకల్ వాళ్ళతో పాటు లోకల్ వాళ్ళు కూడా టాప్ 5కి పోటీ పడవచ్చు. ఎవరైనా ఉంటే మాత్రమే ఇస్తారు, లేదంటే వాళ్ళకు ప్రత్యేకంగా అది రిజర్వ్ చేసి పెట్టబడింది అయితే లేదు. అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంది, ఖచ్చితంగా టాప్ 5 అనేది నాన్ లోకల్ వాళ్ళకి కాదు, అందులో ఎవరైనా పోటీ పడవచ్చు. ఒకవేళ 20 పోస్టులు దాటితేనే ఒక పోస్టు నాన్ లోకల్ వాళ్ళకి వెళ్తుంది, అది కూడా వాళ్ళు టాప్లో ఉంటేనే, టాప్లో ఉంటే మాత్రమే వస్తుందని గుర్తుపెట్టుకోవాలి. ఇక ఇది లోకల్ అండ్ నాన్ లోకల్. అదేవిధంగా ఎక్స్ సర్వీస్ మ్యాన్ గురించి చూసినట్టయితే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చాలామంది ఎక్స్ సర్వీస్ మ్యాన్ పోస్టులు ఉన్నాయి కానీ చాలా మంది అభ్యర్థులు ఎక్కడా కూడా లేరు. ఒక్క పోస్ట్ ఉన్నప్పటికీ కూడా ఒక్క అభ్యర్థి కూడా లేని జిల్లాలు చాలా ఉన్నాయి. మరి ఆ పోస్టులను ఎలా భర్తీ చేస్తారంటే మనకు నిన్న విడుదల చేసినటువంటి సర్క్యులర్లో చాలా క్లియర్గా చెప్పారు. ఎక్స్ సర్వీస్ మ్యాన్ కు సంబంధించినటువంటి అభ్యర్థి సరైన అభ్యర్థి లేకుంటే ఖచ్చితంగా ఆ పోస్టును ఓపెన్లో కలుపుతారు. ఓపెన్ కేటగిరీలోనే భర్తీ చేసేటువంటి అవకాశం ఉంది. మరి ఈ విధంగా చూసినట్టయితే మనకు ఓపెన్లో ఒక కింద డౌన్ మెరిట్లో ఉన్న వాళ్ళకు కూడా, అంటే హాఫ్ మార్క్ లేదా పాయింట్లో మిస్ అయిన వారికి కూడా పోస్ట్ వచ్చేటువంటి అవకాశం ఉంది ఈ ఎక్స్ సర్వీస్ మ్యాన్ వల్ల. ముఖ్యంగా ఎస్జిటిలో చాలా పోస్టులు ఉన్నాయి ఎక్స్ సర్వీస్ మ్యాన్కి. కాబట్టి చాలా మంది అభ్యర్థులకు ఇవన్నీ ఓపెన్లో కలిస్తే చాలా మంది అభ్యర్థులకు పోస్ట్ వచ్చేటువంటి అవకాశం ఉంది. అదే
ఇకపోతే హారిజంటల్ రిజర్వేషన్ ఎలా భర్తీ చేస్తారు? ఫర్ ఎగ్జాంపుల్ మనం చూసినట్టయితే ఓపెన్లో 9 పోస్టులు ఉంటే ఖచ్చితంగా 3 పోస్టులు ఉమెన్స్కి కేటాయించాలి. మరి ఖచ్చితంగా 3 పోస్టులు ఉమెన్స్కి ఇవ్వవలసిందే అన్నప్పుడు కేవలం 3 మాత్రమే ఇవ్వాలి. ఇక్కడ మనం చూసినట్టయితే మిగతా టాప్లో అంటే టాప్ 6లో ఎవరైతే ఉమెన్స్ ఎవరూ లేనప్పుడు మాత్రమే ఇక్కడ మిగతా 3 ఉమెన్స్కి ఇవ్వాలి. ఇక్కడ టాప్ 6లో ఇద్దరు ఉమెన్స్ ఉన్నప్పుడు కేవలం ఈ ముగ్గురిట్లో ఒక్క ఉమెన్ మాత్రమే తీసుకునేటువంటి అవకాశం ఉంది. అంటే ఆ మిగతా వారు మేల్ ఉంటే మేల్, లేదంటే ఉమెన్ ఉంటే ఉమెన్ తీసుకుంటారు. ఖచ్చితంగా ఒక ఉమెన్ మాత్రం ఈ ముగ్గురిట్లో ఒకరిని తీసుకోవాలి. అంటే టాప్లో ఇద్దరు వెళ్ళిపోయారు కాబట్టి కింద ఉండేటువంటి 3 పోస్టుల్లో ఖచ్చితంగా ఒక ఉమెన్ తీసుకోవాలి. అంటే డౌన్ మెరిట్లో ముగ్గురు మేల్ అభ్యర్థులు ఉన్నప్పటికీ కూడా అంతకంటే కింద ఉండేటువంటి ఒక మహిళను ఖచ్చితంగా తీసుకోవాలి. ఇది హారిజంటల్ రిజర్వేషన్. అంటే ఇక్కడ మనం చూడాల్సింది ఏంటి అంటే ఖచ్చితంగా 9 పోస్టులు ఉంటే 3 పోస్టులు మాత్రమే ఉమెన్స్తో భర్తీ చేయాలి. టాప్లో ఖచ్చితంగా 5గురు ఓపెన్లో టాప్లో ఉన్నారనుకోండి ఉమెన్స్, ఇక్కడ మళ్ళీ 3 పోస్టులు ఇవ్వాల్సినటువంటి అవసరం లేదు. ఆ మూడింటిని మెరిట్లో ఎవరుంటే వాళ్ళకి ఇచ్చేయచ్చు, మేల్ ఆర్ ఫీమేల్. ఇది హారిజంటల్ రిజర్వేషన్. పోతే చాలామంది ఫైనల్ ఇయర్ బీఈడీ అభ్యర్థులు అడుగుతున్నారు, సార్ మాది బీఈడి ఎగ్జామ్స్ అయిపోయాయి, సర్టిఫికేట్ రాలేదు, మేము మెరిట్లో ఉన్నాము 1:1లో, మాకు వచ్చే ఛాన్స్ ఉందా అంటే ఖచ్చితంగా లేదు. పాస్ అవుట్ అయి ఉండాలి, సర్టిఫికేట్ చేతిలో ఉండాలి, అప్పుడు మాత్రమే పోస్ట్ వచ్చేటువంటి అవకాశం ఉంది. ఎగ్జామ్ రాసి రిజల్ట్ కోసం ఎదురు చూసేటువంటి వాళ్ళకైతే ఛాన్స్ లేదు. ఎందుకంటే మీ యొక్క బీఈడి ఎగ్జామ్ మీరు పాస్ అవ్వచ్చు లేదా ఫెయిల్ అవ్వచ్చు. అప్పుడు మిమ్మల్ని ఎలా తీసుకుంటారో అది సాధ్యం కాదు. కాబట్టి ఖచ్చితంగా పాస్ అవుట్ అయి ఉన్న వాళ్లకు, సర్టిఫికేట్ చేతిలో ఉన్న వాళ్ళకు మాత్రమే అవకాశం ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది నన్ను అడిగినటువంటి కొన్ని సందేహాలకు నా యొక్క సమాధానం. ఇంకా ఎవరికైనా ఏమైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ చేయండి. నాకు వాట్సాప్ నంబర్ ఉంది, ఆ వాట్సాప్ నంబర్కి మీ యొక్క సందేహాలను మెసేజ్ చేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి అంశం మీద డిఎస్సి గురించి నేను ఈ 4-5 రోజులు ఖచ్చితంగా ప్రతి అంశాన్ని అప్ టు డేట్ ఖచ్చితంగా అప్డేట్ ఇస్తాను. తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thank you for watching.